అమెరికా అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో నేతల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. చికాగోలోని డిఎన్సీలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ పై నేతలంతా మండిపడ్డారు. డెమోక్రటిక్ పార్టీ నేతల కమలా హ్యారిస్ ట్రంప్ ను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. ఆమె మాట్లాడేది నా గురించేనా అంటూ వెటకారం చేశారు. తన సొంత సోషల్ మీడియా అకౌంట్లలో కమలా హ్యారిస్ చేసిన వ్యాఖ్యలకు ట్రంప్ కౌంటర్లు ఇచ్చారు.
అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. డిఎన్సీలో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్ ట్రంప్పై విరుచుకుపడ్డారు. దీంతో ట్రంప్ కమలా హ్యారిస్పై సెటైర్లు వేశారు. ఆమె నా గురించే మాట్లాడుతోందా అంటూ కమలా హ్యారిస్ ప్రసంగాన్ని లైవ్లో వీక్షిస్తూ ఆయన ట్రూత్ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. కమలా ప్రసంగంపై ట్రంప్ స్పందించినా ఆమె బాల్యంలో సంగతులు చాలా వెల్లడించిందని, thank యూలు చాలా వేగంగా చెప్పిందన్నారు. ఇక ఇప్పుడు చెబుతున్న పాలసీ ప్రతిపాదనలను ఉపాధ్యక్షురాలిగా ఉన్నప్పుడే ఎందుకు చేపట్టలేదు అని ప్రశ్నించారు. హ్యారిస్ ఇప్పుడు కొత్తగా ముందుకు పోవడానికి ప్రణాళికలు చెబుతున్నారని, కానీ 3.5 ఏళ్ల సమయంలో పనిచేయడానికి అవకాశం లభించినా అపకారం తప్పితే మరేమీ చేయలేదన్నారు. ఇక హ్యారిస్ ప్రాజెక్టు 2025 గురించి ప్రస్తావించడాన్ని ట్రంప్ తిప్పికొట్టారు. ఆమె ప్రాజెక్టు 2025 గురించి మరోసారి అబద్ధాలు ఆడుతోందన్నారు. ఆమెకు ఆ విషయం బాగా తెలుసని, వాటితో తనకేమాత్రం సంబంధం లేదని ట్రంప్ పోస్ట్ చేశారు. కామ్రేడ్ కమలా హ్యారిస్ హయాంలో ఎలాంటి పురోగతి ఉండదని ట్రంప్ ఎద్దేవా చేశారు. ఎందుకంటే ఆమె అమెరికాని న్యూక్లియర్ వరల్డ్ వార్ 3లోకి తీసుకువెళుతుందని ఆరోపించారు. ఆమెను ప్రపంచంలోని నియంతలు లెక్క చేయరన్నారు. ఇక ఆ సదస్సుకు హంటర్ బైడెన్ రాలేదా అని ట్రంప్ ప్రశ్నించారు. మిన్నెసోటా గవర్నర్, డెమోక్రాట్ ఉపాధ్యక్ష అభ్యర్థి టిమ్ వాల్జ్ను ఉద్దేశించి కామెంట్లు చేశారు. గతంలో ఆయన అసిస్టెంట్ కోచ్ అని, కోచ్ కాదన్నారు. ఇక తాను రాబర్ట్ ఎఫ్ కెనడీతో భేటీ అయ్యే అవకాశం ఉందని ట్రంప్ పేర్కొన్నారు. ఆయన తనను ఎండార్స్ చేస్తున్నారో లేదో తెలియదు, ప్రెస్ కాన్ఫరెన్స్ మాత్రం నిర్వహిస్తారని తెలుసు. తామిద్దరం అరిజోనాలోనే ఉన్నందుకు సంతోషం, తాము కలిసి చర్చించుకునే అవకాశం ఉందని వెల్లడించారు. కమలా హ్యారిస్పై సెటైర్లు వేసిన ట్రంప్నకు మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ కౌంటర్ ఇచ్చారు. రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ను ఫక్తు షోమ్యాన్గా ఆయన అభివర్ణించారు. ఆయనలో నాయకత్వ లక్షణాలు అసలు లేవన్నారు. మతం, జాతి, ఒంటి రంగు తదితరాల ఆధారంగా దేశాన్ని విడదీయడం, అందరినీ కించపరచడం, ఎదుటివారిపై నిందలేయడమే ట్రంప్ నైజమని మండిపడ్డారు. కుట్రలు, ప్రతీకారాలు, నిత్యం గందరగోళ పరిస్థితులను సృష్టించడం ఆయన స్వభావమని, ఎంతసేపు నేను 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 అంటూ తన గురించే చెప్పుకునే అత్యంత స్వార్థపరుడు ట్రంప్ అంటూ దుయ్యబట్టారు. ట్రంప్ వయసుపైన బిల్ క్లింటన్ కామెంట్లు చేశారు. 78 ఏళ్ల ట్రంప్ కంటే క్లింటన్ వయసులో కేవలం కొద్ది నెలలే చిన్నవాడు. దీన్ని ప్రస్తావిస్తూ 2 రోజుల క్రితమే నాకు 78 ఏళ్లు నిండాయి. నా కుటుంబంలో 4 తరాల్లో నేనే అత్యంత పెద్ద వయస్కుణ్ణి.
ట్రంప్ కన్నా వయసులో కాస్తంత చిన్నవాడినని గుర్తు చేసుకోవడమే నాకు ఏకైక ఊరట అని క్లింటన్ అన్నారు. తద్వారా వయసు పరంగా అమెరికాకు సారథ్యం వహించేందుకు ట్రంప్ అనర్హుడంటూ సంకేతాలిచ్చారు. ఇక సీనియర్ డెమోక్రటిక్ నేతలంతా ట్రంప్పై ముక్తకంఠంతో విమర్శలు గుప్పించారు. అమెరికాకు ట్రంప్ పెనుముప్పు అని, ఆయన విధానాలన్నీ దేశాన్ని తిరోగమన బాట పట్టించేవే అని ఆక్షేపించారు. ఇక అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను టార్గెట్ చేస్తూ రిపబ్లిక్ పార్టీ నేత వివేక్ రామస్వామి తీవ్ర విమర్శలు చేశారు. కమలా హ్యారిస్ కీలుబొమ్మ అంటూ కామెంట్ చేశారు. ఇదే సమయంలో అమెరికా ప్రజలు వాస్తవాలను గ్రహించాలని కోరారు. కమలా హ్యారిస్ చక్రంలో ఇరుక్కున్న ఓ పిల్లి వంటి వ్యక్తి అని, ఇక్కడ వాస్తవం ఏమిటంటే అమెరికా విధానాలకు ఆమె ఎంతో దూరంగా ఉన్నారన్నారు. ఆమెకు ప్రజాదరణ చాలా తక్కువని, అది తమకు ఎంతో కలిసి వస్తుందన్నారు. ఎన్నికల్లో తాము తప్పకుండా విజయం సాధిస్తామని, ఆమె ఆర్థిక విధానాలు విఫలమయ్యాయని, తాము పాలసీలో గెలుస్తామన్నారు. ఈ దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించే 10 మిలియన్ల మందికి సరిహద్దును తెరిచి ఉంచడం అమెరికన్లకు ఎంతో అభ్యంతరకరమని, దేశ సరిహద్దుల విషయంలో భద్రతకు తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా సరైన ఎంపిక అని తాను భావిస్తున్నట్లు తెలిపారు. ట్రంప్ విజయం సాధించేందుకు తాము అన్ని విధాలుగా ప్రయత్నిస్తామని, సెనేట్తో పాటు హౌస్పై కూడా తమకు నియంత్రణ ఉంటేనే తాము ఆ ఎజెండాను అమలు చేస్తామన్నారు.